Welcome to ISR 9 news. జగ్గయ్యపేట పట్టణంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ శ్రీ వంగవీటి మోహనరంగా 36వ వర్ధంతి సందర్భంగా కోదాడ రోడ్లో ఉన్న వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి, అనంతరం భారీ ఎత్తున అన్నదానం కార్యక్రమం నిర్వహించిన నియోజకవర్గం తన్నీరు నాగేశ్వరరావు మరియు పట్టణ పార్టీ అధ్యక్షులు వట్టె మనోహర్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు బూడిద నరసింహారావు, వైస్ చైర్మన్ ఫిరోజ్ ఖాన్, జిల్లా ప్రధాన కార్యదర్శి చెల్లా వైకుంఠరావు, మాజీ పట్టణ పార్టీ అధ్యక్షులు చౌడవరపు జగదీష్, జిల్లా కార్యదర్శులు మాతంగి నాగబాబు, వేముల మల్లేశ్వరరావు, మాజీ market yard directors Manne Apparao, Pingali Narasimha Reddy, Mere Durga Prasad, SC cell నాయకులు కన్నమాల షామ్యూల్, బీసీ సెల్ నాయకులు మండవ శ్రీనివాస్ గౌడ్, ఎస్టీ సెల్ నాయకులు లాహూరి బుద్ధు నాయక్ మరియు మైనారిటీ నాయకులు జుబేర్, సర్పంచ్ సూరిబాబు, గడ్డం రామకృష్ణ, న్యాయవాది సత్య శ్రీనివాసరావు, బిఎస్ఎన్ఎల్ రామారావు, ఉప్పెల్లి పెంటయ్య, గోగుల వెంకయ్య, గంగోలు వినోద్, జువ్వాజి నరసింహారావు, మాజీ ఎంపీటీసీ ఆదూరి కిషోర్, సుధీర్, వివిధ గ్రామ నాయకులు, కార్యకర్తలు, రంగాగారి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ముఖ్యంగా విఎం రంగా అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, విఎం రంగా, వంగవీటి మోహన్ రంగా అంటే తెలియని వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో లేరు. ఆయన ఒక కార్మిక నాయకుడిగా, ఒక కర్షకులకి దగ్గరగా ఉన్నవాడిగా, రిక్షా కార్మిక నాయకుడిగా, ఆటో వర్కర్స్ కి నాయకుడిగా విజయవాడ నగరంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరికి ఎక్కడ నష్టం జరిగినా ప్రశ్నించే గొంతుగా విఎం రంగా గారు అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. విఎం రంగా గారు 1980 దశకంలో కార్పొరేటర్గా ఆయన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి, ఆయన అంచెలంచెలుగా ఎదిగి 1985లో ఆయన ఎమ్మెల్యేగా ఎంపిక కావడం జరిగింది. అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేతుల్లో ఉన్న పాలనని ఆ రోజున అందరి మీద అన్యాయంగా కేసులు పెట్టడం, అందరినీ హింసించడం, అందరి ఆస్తులు లాక్కోవడం, ఆ విధంగా విజయవాడలో ఒక భయానకమైన వాతావరణం ఉండేది. ఆ రోజున పేద ప్రజలకి న్యాయం జరగాలి అంటే న్యాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో ఉన్న బిఎం రంగా ఆ రోజున దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క అనుచరులుగా గుర్తింపు తెచ్చుకొని విజయవాడ నగరంలో ఒక బెబ్బుల్లాగా పేద ప్రజానికానికి న్యాయం చేస్తాను, నేను ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా.
నా దగ్గరికి రండి అని చెప్పి ఆ రోజున బిఎం రంగా ఒక గర్జన చేసి పేద ప్రజానికాన్ని మొత్తాన్ని కూడా ఆయన ఆకర్షించుకొని ఆయన పేద ప్రజలకి ముఖ్యంగా ఇళ్ల స్థలాల కోసం ఆ రోజున పేద ప్రజానికం రోడ్డెక్కేవాళ్ళు. మీ అందరికీ కూడా కాలువగట్ట వాసులకి, కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా
వంగవీటి మోహన రంగా గారు ఒక శక్తి కాబట్టి ప్రతి రాజకీయ పార్టీ కూడా ఆయన్ని ఓన్ చేసుకోవాలి, ఆయన ద్వారా రాజకీయం చేయాలి, మంచి సేవా కార్యక్రమాలు చేయాలి అని కోరుకుంటూ ఉంటుంది. ఇవాళ మనందరం కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ప్రతి పార్టీ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి ఆయన 1988 డిసెంబర్ 26వ తారీఖున ఆయన్ని అర్ధరాత్రి శత్రువులు దుండగులు అప్పటి తెలుగుదేశం పార్టీ గోండాలు ఆయన చంపిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి అటువంటి దారుణమైన పరిస్థితుల్లో బెజవాడ మహానగరం అంతా కూడా ధర్నాలు చేయడం, రాస్తారోకోలు, రైళ్లు అన్ని కూడా చాలా అన్ని రకాల వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలన్నీ కూడా నెల రోజుల పాటు మూతపడిపోయి మరి నిర్మానుష్యమైనటువంటి పరిస్థితి అయిపోయింది విజయవాడ. మరి అటువంటి గొప్ప మహానేత మరి ఎవరైనా ఉన్నారంటే శాసనసభ్యుడిగా ఉన్నటువంటి స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన రంగా గారు. ఇవాళ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ సుమారుగా 2 లక్షల, మీ అందరికీ కూడా ఒకసారి తెలియజేస్తున్నాను, 2 లక్షల విగ్రహాలు ఉన్న ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణలో కానీ 2 లక్షల విగ్రహాలు ఉన్నటువంటి ఏకైక మహనీయుడు. అన్నదాన కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తా ఉన్నాం. అందరూ కూడా సంతోషంగా ఈ రోజు రంగా గారి వర్ధంతి సందర్భంగా భోజనం చేసి ఇక్కడి నుంచి వెళ్ళాల్సిందిగా కోరుతూ, మరి చికెన్ బిర్యానీని మిగతా పదార్థాలను అందరినీ కూడా చక్కగా ఆస్వాదించవలసిందిగా కోరుతా ఉన్నాను.
తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు సిరిలంగా ఉన్నూరు పాడి మరి అయ్యింది రావది గుడి గుడి గంట గుట్ట కొండ పేదోడి వెలిగిపోతుంది కదరా బతుకు మార్చింది జగనన్నరా.
సప్లైస్ జాగ్రత్తగా చూడండి. హుస్సేన్ గారు, సంపతి హుస్సేన్ గారు, యువరాజు నరసింహారావు గారు, బోడిది నరసింహారావు గారు, నాయక్ గారు అందరూ కూడా మీరు పట్టించండి. ఒకసారి మైక్ ఆపేనా, ప్రెస్ మీట్ అయిపోద్ది, మైక్ ఆపే.
కుక్కల్ని చేసి గుంపు కట్టొస్తుండ్రు తోడెళ్ళ మందలుగా. సమరం పేదోళ్లపై పెద్దోళ్ళ యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా పేరింటి వరకు. ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకా.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి.
బలిరా, బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచిందే ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం.